నూటికి నూరు శాతం నేనే ఉంటాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ ఇరవై ఏడులో కానీ ఇరవై ఎప్పుడు వచ్చినా నేనే శాసనసభ్యుడిగా పోటీ చేస్తాను.
గోవిందరెడ్డిని పక్కన పెట్టినారు ఎందుకు?
గోవిందరెడ్డి కాన్స్టిట్యున్సీ డీలిమిటేషన్ అయిపోతుంది. అప్పుడు ఎన్ని కాన్స్టిట్యున్సీ అవుతాయో, ఏ ఏ వస్తాయో ఎవరికి తెలియదు.
అంటే ఇప్పుడు పక్కన పెట్టినారా?
ఏం లేదు, నూటికి నూరు రూపాయలు మా పార్టీలో యాక్టివ్గా ఉంటున్నాను. నిన్న కూడా సీఎం గారితో మా మాజీ ముఖ్యమంత్రి రే మొన్నాడు మంగళవారం మీటింగ్ కూడా పెట్టుకున్నాం మఠంలో.
మీతో సార్, పార్టీ యాక్టివ్ కాదు, మీతో మీతో సత్సంబంధాలు ఉన్నాయా
నూటికి నూరు పర్సెంట్ సత్సంబంధాలు ఉన్నాయి, బాగా ఉన్నాయి.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో సుధాకర్ యాదవ్ అవినీతి అంతా నా దగ్గర చిట్టా ఉంది అన్నారు.
ఇస్తా
పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
చేస్తే కోర్టు పెట్టేసాడు. కోర్టు మేము మేనేజ్ చేయలేం కదా. గవర్నమెంట్ వరకు మేము ఏదో నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఇప్పుడు లెట్రిన్ల దీంట్లో ఏదో నా దగ్గర ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. వాళ్ళు ఎవరు మన వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినారు. అప్పుడుండే కౌన్సిలర్లు వాళ్ళు డబ్బు తీసుకున్నారు మా దగ్గర నుంచి, మా డబ్బుని మేము కడితే మా గవర్నమెంట్ మాది అని చెప్పి ఏదో ప్రతి ఒక్కరి స్టేట్మెంట్. అయ్యో ఇంత రికార్డ్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర. విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ఉంది.
సార్? గతం
జైలు పాలైనారు.
గతంలో మీ పైన వందల ఎకరాల భూములు ఆక్రమించారని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆరోపణ చేశారు.
ఈరోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ప్రభుత్వం ఎవరిది? ఇంతకుముందు ఆడ జీవి సంవత్సరం కాడ ఏదో వందల ఎకరాలు ఏదో చేసి అన్నాడు. ఈరోజు గవర్నమెంట్ పోయినాడు కదా, అప్పుడు గ్రీన్ ట్రిబ్యునల్కి పోయినాడు, కోర్టు ఇచ్చింది, వెరిఫై చేసినారు రెవెన్యూలు అందరు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ చేసినారు. తీసుకో, ఉంటే ఎక్కినా ఎవరు వద్దంటే నిన్ను ఉంటే తీసుకో. ఇప్పుడు నీ గవర్నమెంట్ కదా.